ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భీష్మ ఏకాదశి సందర్భంగా విరాట్ విష్ణు సహస్ర పారాయణం నిర్వహించేందుకు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారి భద్రాచలం మఠం ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుచున్నాయి. ఈ కార్యక్రమంలో శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారు పాల్గొని భక్తజనులకు ఆశీస్సులు అందజేస్తారని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయగలరని తెలియజేశారు.
వనమాలీ గదీ శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. భగవద్బంధులరా, అన్ని వ్రతముల కంటే ఏకాదశి వ్రతము గొప్పది, అన్ని తిథుల కంటే ఏకాదశి తిథి గొప్పది, భగవంతుడికి ప్రీతిపాత్రమైనది అని మన శాస్త్రములన్నీ చెప్తున్నాయి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరం మొత్తంలో కూడా ఇరవై నాలుగు ఏకాదశులు మనకు ఏర్పడతాయి. ఈ ఇరవై నాలుగు ఏకాదశులు కూడా తప్పనిసరిగా పాటించవలసినవి అనే శాస్త్రములు చెప్పాయి. అన్నీ పాటించలేకపోయినా ఒక నాలుగు ప్రధాన ఏకాదశులైనా పాటించి తరించండి అని పెద్దలంతా కూడా నాలుగు ఏకాదశులను ప్రకటించారు. అందులో మాఘశుద్ధ ఏకాదశి చాలా ప్రధానమైనది. మన గ్రంథములలో గొప్ప గొప్ప గ్రంథములు ఏనాడవతరించాయో తెలియనప్పుడు ఆ గ్రంథములకు జన్మతిథిగా ఏకాదశిని పరిగణించుట అనేది శిష్టాచార సంప్రదాయమే ఉన్నది. ఆ పద్ధతిలోనే మార్గశిర శుద్ధ ఏకాదశిని భగవద్గీతా జయంతిగాను, మాఘశుద్ధ ఏకాదశిని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతిగా పెద్దలు పరిగణిస్తారు. ఈ నాలుగు ఏకాదశులలో తొలి ఏకాదశి ఆషాఢశుద్ధ ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి, మార్గశిర శుద్ధ ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి, తరువాత నాలుగవదైనటువంటి మాఘశుద్ధ ఏకాదశి. ఇది చాలా గొప్ప ఏకాదశిగా పెద్దలంతా పరిగణిస్తారు. సకల వేద వేదాంతముల సారమైన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము మనకి అందినటువంటి రోజుగా కూడా పెద్దలు దీన్ని సంభావిస్తారు. కాబట్టి పెద్దలు దీన్ని మాఘశుద్ధ ఏకాదశిని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతిగా చెప్పారు. అన్ని సహస్రనామములలో అత్యంత ఉత్తమమై వేదాంతార్థ ప్రతిపాదకమై ఉండేది విష్ణు సహస్రనామ స్తోత్రమని మన భారతదేశానికి ఉండేటువంటి ఆచార్యత్రయం ఆదిశంకరులు, భగవద్ రామానుజులు, మధ్వాచార్యులు, వీరి ముగ్గురు కూడా ఈ ఈ సహస్రనామం మీద అత్యంత ఆదరము కలిగి ఉన్నారు.
వీరిలో ఆదిశంకరులు నేరుగానే దానికి భాష్యాన్ని వ్రాస్తే, మధ్వాచార్యులు వారు నేరుగానే వారే భాష్యాన్ని అనుగ్రహిస్తే, భగవద్రామానుజులు తమ శిష్యులైన తమ ప్రధాన శిష్యులైనటువంటి పరాశర భట్టరనే మహనీయుల ద్వారా దగ్గర ఉండి ఈ సహస్రనామం యొక్క వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. ఇక్కడ ఈ ముగ్గురు ఆచార్యులకి దాని మీద ఉండే ప్రతిపత్తి ఇంత అంతా కాదు. కారణమేమి అని అంటే చాలా గొప్ప స్తోత్రము, తరింపజేసే స్తోత్రము కాబట్టి. అలాంటి స్తోత్రం యొక్క వైభవమంతా ఒక్క నామంలో ఉంది, అదే రామనామము అనే ఒక అద్భుతమైనటువంటి మాటను కూడా పరమశివుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాంటి రామనామమే విష్ణు సహస్రనామ స్తోత్రములకు మూలకము అనుకుంటే, అలాంటి రామనామాన్ని నిత్యము జపించే జపించవలసినటువంటి క్షేత్రం, నిత్యము రామనామంతో పవిత్రితమైనటువంటి క్షేత్రం భద్రాచల దివ్యక్షేత్రం. అలాంటి ఈ క్షేత్రంలో రామచంద్రమూర్తి యొక్క హృదయం మరింత ఆనందం తరంగితమయ్యేలాగా విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతి నాడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని అద్భుతంగా చెయ్యాలి అని సంకల్పించారు శ్రీ జీయర్ మఠం కార్యనిర్వాహకులంతా కూడా. దీనికి విరాట్ పారాయణము అనే పేరుతో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ప్రతి మాఘశుద్ధ ఏకాదశిని కొన్ని వేల మందిని కలుపుతూ విష్ణు సహస్రనామ స్తోత్ర వైభవాన్ని వాళ్ళకి ప్రకటిస్తూ తామే నేరుగా ఉపదేశిస్తూ ఈ ఈ మంత్రం యొక్క ఈ స్తోత్రం యొక్క వైభవాన్ని లోకమంతా విశ్వమంతా చాటిన మహనీయులు వారు. అలాంటి వారే వచ్చి ఇక్కడ ఈ విరాట్ పారాయణం జరిపించాలనే కోరికను మన్నించి వారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన మాఘశుద్ధ ఏకాదశి, విష్ణు సహస్రనామ స్తోత్ర జయంతి, భీష్మ ఏకాదశి ప్రయుక్తంగా ఇక్కడ విరాట్ పారాయణము జరిపించబోతున్నారు. విరాట్ పారాయణం అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా కూడా వంద నామములకు ఒక్కమారు ప్రత్యేకమైన ఆరాధన జరుపుతూ, నివేదన జరుపుతూ, ఆ వందనామముల సారాన్ని మనకి ప్రవచనంగా అందిస్తూ మన చేత ఈ వెయ్యి నామములు కూడా పద్ధ ప్రామాణికమైన పద్ధతిలో పారాయణం చేయించే మహాపారాయణమే ఈ విరాట్ పారాయణము అని అంటారు. అలాంటి విరాట్ పారాయణలో పాల్గొనడమే ఒక భాగ్యం. అలాంటి భద్రాచల దివ్యక్షేత్రంలో రామచంద్రమూర్తి యొక్క ప్రచార ఉత్సవమూర్తుల దివ్య సన్నిధానంలో నిత్యము రాముణ్ణి భగవంతుణ్ణి జీయర్ స్వామి వారు నిత్యము ఆరాధించే సీతారాముల యొక్క దివ్యమూర్తుల సన్నిధానంలో కొన్ని వేల మందిని కలిసి కనుక పారాయణం చేస్తే ఆ పారాయణ ప్రభావం మనకి మాత్రమే శ్రేయస్సంధాయకం కాక దేశానికి, ధర్మానికి, మన వైదిక సంస్కృతిని కూడా నిలబెడుతున్నందులో సందేహం లేదు. అలాంటి మన సంస్కృతి సంప్రదాయాలను మరింత పరిఢవిల్లేలా ఈ భీష్మ ఏకాదశి ప్రయుక్త విరాట్ పారాయణాన్ని సంకల్పించడం జరిగింది. ప్రార్థనను మన్నించి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు ఆ రోజున ఇక్కడ విచ్చేస్తున్నారు.
వారి సమక్షంలో ఉదయం అంతా ఆరాధన పూర్తయిన తరువాత భద్రాద్రి రాముని యొక్క దివ్య సన్నిధిలో సేవించుకుని ఆ రాముని యొక్క దివ్యాజ్ఞను పొంది అందరం కూడా నాలుగు గంటల కల్లా ఇక్కడ ఉండేటువంటి భద్రాచల స్థానిక శ్రీ జూ జూనియర్ కాలేజీ కళాశాల ప్రాంగణంలో ఆ గ్రౌండ్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచే అక్కడ కీర్తనలన్నీ మనం జరుగుతూ ఉంటాయి. నాలుగు గంటలకి జీయర్స్వామి వారు ఆ వేదిక మీదకి వేంచేస్తారు. ఆ సాయంకాలం ఐదున్నర ఆరు గంటల నుండి ఏడున్నర గంటల దాకా ఈ మహాపారాయణం జరుగుతుంది. ఇది జీవితంలో మనం పొందవలసిన భాగ్యములలో ఇది ఒక మహాభాగ్యంగా భావించాలి. ఇక్కడ ఉన్నందుకు ప్రతివారు కూడా వచ్చి ఆ పారాయణంలో పాల్గొవాలి. మళ్ళీ మళ్ళీ రాని అరుదైనటువంటి అవకాశం ఇది. అందరికీ వీలుగా పుస్తకాలు కూడా ఈ జీర్మఠం వారు అందరికీ అందిస్తారు. ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి పుస్తకాలు ప్రసాదంగా ఇచ్చేటట్లుగా అన్ని వేల మంది అనుగ్రహిస్తూ ఉంటే ఆ మాటని అంటూ మనం చేయగలగడం, అనువాచనం చేస్తూ అనగలగడం పారాయణం యొక్క సమగ్రతను సమర్థతను తెలియజేస్తుంది. కాబట్టి అలాంటి విరాట్ పారాయణంలో అందరం పాల్గొందాం. మళ్ళీ మళ్ళీ రాని గొప్ప అవకాశం ఇది. ఒక యతీశ్వరులు పాల్గొని వారి నోటి వెంటగా వారు మనకి ఆ ఉపదేశాన్ని ఇవ్వడం, అది భద్రాచల రాముని యొక్క సన్నిధిలో జరగడం, భీష్మ ఏకాదశి నాడు ఆ సహస్రనామ స్తోత్రమే పుట్టినరోజే జరగడం, మనంతా కలిసి సంవదధ్వం అన్నట్లుగా అందరం కలిసి ఈ పారాయణం చేయడం అనేది అందరికీ శ్రేయస్సంధాయకం, దేశానికి ధర్మానికి రక్ష. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేశ ధర్మాలని అభిమానించేవారు, వైదిక సంప్రదాయాన్ని ఆదరించేవారు, విష్ణు సహస్రనామ స్తోత్రమే పరమ ఉపాధేయంగా భావించేవారు అందరూ కూడా రావాలి, పాల్గొవాలి. ఇది మన ఎంతమంది మనం పాల్గొంటే ఆ భగవంతుని యొక్క స్తోత్రము అంత ప్రభావాన్ని అంత శ్రేయస్సును కలిగిస్తుంది. తప్పనిసరిగా అందరూ విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని భద్రాద్రిరాముని యొక్క దివ్యానుగ్రహాన్ని, యతి యతిపుంగవులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనములను పొంది శ్రీ విరాట్ పారాయణ ఫలాన్ని పొందవలసినదిగా అందరినీ సభక్తికంగా ఆహ్వానిస్తున్నాం. జీర్మఠం తరఫున పెద్దలంతా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. మనం ఈ ఈ అవకాశాన్ని జారవిడుచుకోకుండా పాల్గొని తరించడానికి మహాద్భాగ్యంగా దీన్ని భావించి అందరూ పాల్గొవాలని మరొక మారు విన్న విన్నపం చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.